బక్రీద్ పర్వదినం పురస్కరించుకుని మాజీ ఎమ్మెల్సీ కొండ మురళి వరంగల్ నగరంలోని కిల్లా ఈద్గాలో బక్రీద్ పర్వదినం సందర్భంగా ముస్లింలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ కొండా మురళిని ఖిలా వరంగల్ ఈద్గా అధ్యక్షులు ఎంఏ జబ్బార్ శాల్వతో సన్మానించారు.
इबादत को कबूल फरमा ले, हमारी नमाज को अपनी बारगाह में कबूल फरमा। हम आलम के पालनहार मौला करीम वालेला हमारे और हमारे वालिदैन की मग़फ़िरत फरमा, अगले पिछले तमाम फुर्दौस में जगह नईम अता फरमा। या रब्बुल आलमीन, तुम ईसाले सवाब करेंगे तेरी राह में, चाहे सदका हो, खैरात हो, कुर्बानी हो, कमाने की तौफीक अता फरमा। हराम कमाई से, हराम लुक़मों से हमारी हमारे औलादों की, हमारी नस्लों की हिफाजत फरमा। बिलखुसूस नौजवान नस्लों की मौला करीम इज्जत व आबरू की तू हिफाजत फरमा। ऐ पाक परवरदिगार आलम, मौला करीम रोटी में बेशुमार बरकतें अता फरमा और मरते दम दुनियावी तालीम से माला माल फरमा। हर मोड़ पर कामयाबी और कामरानी अता। मौला करीम बारेला हमारे घरों में खैर बरकत अता फरमा। हर मखलूक़ात को पालने वाले ऐ पाक परवरदिगार आलम, हमारी ज़बान
అన్నకు సైడ్ ఇవ్వండి, కొంచెం ఇటు సైడ్ ఇవ్వండి.
ఎందుకంటే మీరు అందరు కలిసి కూడా ఆ రోజు మన కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి కొండా సురేఖను మరి మేము వచ్చి మీటింగ్ పెట్టకుండా కూడా మరి మీరు ఓట్లు వేయడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఒక షాదీఖానా కట్టించడం జరిగింది. అలాగే ఆఖరి సఫారీ రెండు బండ్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మరి ఇక్కడ పోర్టు వరంగల్ దీనికి కోటి రూపాయలు వెంటనే శాంక్షన్ ఆర్డరు మరి ఇవ్వడం జరిగింది. మీరు అనుకోవచ్చు రెండు నెలల లోపట్టే పని స్టార్ట్ చేయించే బాధ్యత కొండ మురళి, కొబ్బరికాయ కొట్టే బాధ్యత కొండ మురళి అని తెలియజేస్తున్నా. మీ అందరూ కూడా ఇదే పద్ధతిలో మీ చెల్లెగా మరి నన్ను మీ తమ్మునిగా అందరూ కూడా మరి ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఎందుకంటే ముస్లింలు అందరూ కూడా నాకు ఒక నమ్మకం ఉంటుంది, ఒక మాట అంటే ఒక మాట. వాళ్ళు ప్రార్థన చేసిన తర్వాత మరి ఇది ఈయనకు ఓటేయాలని చెప్పేది ఉంటే మరి ఎందుకు వేయాలని కూడా అడగరు, ఆడ వచ్చి ఓటేస్తారు. నిజంగా ఇది ఏ కమ్యూనిటీలో లేదు, నిజంగా అల్లా దయవల్ల ఒక మీ కమ్యూనిటీలో ఉన్నది. ఈరోజు అదే మాట చెప్తున్నా, ఒక కోటి ఇప్పుడు మీకు సరిపోకున్నా కూడా మనం మూడు లక్షలు పెట్టి ఇది పోయించడం జరిగింది. ఒక కోటి సరిపోకున్నా పక్క ఏదో ల్యాండ్ ఉంది అని చెప్పడం జరుగుతూ ఉన్నది. ఆ ల్యాండ్ పర్చేజ్ చేసి కంపల్సరిగా దీన్ని డెవలప్మెంట్ చేసే పూర్తి బాధ్యత మన మంత్రి గారు కొండా సురేఖ గారు తీసుకుంటారు అని తెలియజేస్తూ.